నా పేరు ఖాతా రమేష్ రెడ్డి, నందికొట్కూరు తాలూకా, మాది కర్నూలు జిల్లా మిడ్తూరు మండలం, కన్వీనర్, మండల కన్వీనర్.
ఎట్లా ఉందండి కూటమి ప్రభుత్వం వచ్చి 150 రోజులు అవుతుంది కదా, అసలు పరిపాలన అనేది ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుందమ్మా. ఎందుకంటే ఆ జగన్మోహన్ రెడ్డి చేసినది చెప్పినది ఒకటి, చేసినది ఒకటి. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఎన్డీఏ కూటమి chandrababu నాయుడు గారు 6 సూత్రాలు అనేది ఒకటి మొదలుపెట్టాడు అప్పుడు. ఎందుకంటే మేము ఆ రోజు ఎన్నికల ప్రచారంలో తిరిగినప్పుడు కూడా మంచి స్పందన ఉంది ప్రజల నుంచి. దాంట్లో కూడా పింఛన్ అనేది 4000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే దీపం 2 కూడా ఇచ్చినాడు. మరి మళ్ళీ మహిళలకు కూడా 1500 రూపాయలు కూడా ఇస్తానని చెప్పినాడు కాబట్టి ఖచ్చితంగా చేస్తాడు. ఎందుకంటే ఒకటి ఒకటి చేసుకుంటూ వస్తున్నాడు కాబట్టి దాంట్లో ఖచ్చితంగా చేస్తాడని ప్రజల నమ్మకం కూడా ఖచ్చితంగా ఉంది.
మరి ఈ 150 రోజుల్లో చూసుకుంటే అసలు ఎటువంటి మార్పులు అనేవి చూసారండి?
మేము ఒక్కటేనమ్మా, ఇప్పుడు 5 సంవత్సరాలు ఎక్కడే కానీ గుంతలు కూడా బుడసలేదు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్. నేను మండల కన్వీనర్ను, మా ఊరు కూడా దరిదాపు కోటి రూపాయలు కూడా మా మండలానికి 200 కోట్లు వచ్చినాయి. మా ఊరికే కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది. దాంట్లో ఈ 6 నెలల్లోనే మేము దరిదాపు 8 రోడ్లు అయితే మాకు అక్కడ 5 రోడ్లు కూడా పూర్తి చేయడం కూడా జరిగింది. అభివృద్ధి అనేది ఇప్పుడు అక్కడ మా ఊర్లో కూడా ప్రజలు 5 సంవత్సరాలు ఉంటే ఎక్కడ వేయలేదు. కానీ మరి chandrababu నాయుడు వచ్చిన తర్వాత ఈ 6 నెలల్లోనే రోడ్లు మొదలెట్టడం అంటే చాలా గొప్ప విషయం అని చెప్పి అందరూ తెలుగుదేశం పార్టీ మీద మంచి నమ్మకంతో ఉన్నారు.
అంటే జగన్ చూసుకుంటే మరి ఇప్పుడు అసలు chandrababu నాయుడు గారు కనీసం సూపర్ 6 పథకాలు కూడా అమలు చేయలేకపోతున్నారు అని చెప్పేసి అని అంటున్నాడు కదా.
అంటే ఏమి చేయకుండా గానా చేయలేదని చెప్పి ప్రజలకు కూడా ఒక నమ్మకం అనేది ఉండకపోవు. కాకపోతే 4000 పింఛన్ ఇచ్చినాడు, దీపం 2 ఇచ్చినాడు. తర్వాత రేపు మళ్ళీ మహిళలకు 1500, పిల్లలు చదువుకుంటే కూడా ఆ డబ్బులు కూడా వేస్తాడనేది ఒక నమ్మకం కలిగింది. ఎందుకంటే ఇప్పుడే ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. రేపు జనవరిలో కూడా కొత్త హౌసింగ్లో కూడా 4 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పడం జరిగింది. ఇదివరకు సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంటు ఏమన్నా మిద్దెలు పాతగుంటే ఆ రోజు శాంక్షన్ దాంట్లో కూడా ఈరోజు ఇంజనీర్లు అందరూ తిరిగి ప్రతి గ్రామంలో ఇంటింటికి తిరిగి మీకు బిల్లు వస్తుందని చెప్పి వాళ్ళు బిల్లు కూడా పెట్టడం జరిగింది.
మరి ఇప్పుడు ఒక 2 డేస్ బ్యాక్ చూసుకుంటే వరుదు కళ్యాణి వచ్చేసి ఆవిడేమంటున్నారంటే అసెంబ్లీలో ఈ కూటమి వచ్చిన తర్వాతే ఆడవారి మీద లైంగిక దాడులు కానివ్వండి, లైంగిక వేధింపులు, అత్యాచారాలు కూటమి వచ్చిన తర్వాతే ఎక్కువైనాయి అని చెప్పేసి అని అంటున్నారు కదా.
అది అంతా 100కి 100% అబద్ధం అమ్మా. ఎందుకంటే ఎక్కడ జరగలేదు. ఏమంటే ఏదో ఒకటి మాట్లాడాలి ఈ జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డిది ఆయనది సొంతం వాళ్ళ చిన్నాయన చనిపోతేనే ఒక ముఖ్యమంత్రి ఉండి దరిదాపు బంధువులు అంటే బంధువులను కూడా ఏదన్నా దాంట్లో కేసు బయటికి తీసి చేస్తారు. ఏదన్నా బంధువులు ఉంటే కూడా ఒక ముఖ్యమంత్రి ఉండి సొంతం చిన్నాయన కేసు కూడా బయటకు తీయలేదంటే ఆయన ఎంత రౌడేనో తెలిసిపోయింది జనానికి. ఈ వల్ల ఆడవాళ్ళ మీద జరిగేటి వల్ల అబద్ధాలని అందరికీ తెలుసు. ఏమంటే వాళ్ళు ప్రతిపక్షం కాబట్టి మాట్లాడుతున్నారు. మళ్ళీ ప్రతిపక్షం అయితే కూడా ఒక 10 మంది గెలిచినా కానీ ఈరోజు అసెంబ్లీకి రాకుండా ఎందుకు ఇంటికి అడుగుతున్నారు? ప్రజలకు ఏదన్నా కానీ ఒక జవాబుదారీ అయితేనేమి, క్వశ్చన్ అయితేమి, నీకు శాసనసభలో కూర్చొని మాట్లాడాలి కానీ వాళ్ళు రాలేదంటే అక్కడ మొగం కూడా చూపడానికి లేదు వాళ్ళ పరిస్థితి.
ఒక్క మాటలో ఏం చెప్తారండి మరి కూటమి ప్రభుత్వం గురించి?
కూటమి ప్రభుత్వం గురించి ఈ 5 సంవత్సరాల్లో ఇప్పుడు అమరావతి ఉంది. ఆ రోజు మొత్తము జగన్మోహన్ రెడ్డి అక్కడనే పరిపాలించినా కానీ అక్కడ ఎక్కడ కూడా ఒక నీట్నెస్ లేదు, ఏం లేదు. ఇంకా అక్కడే, ఎందుకంటే chandrababu naidu దాన్ని మొదలుపెట్టాడు కాబట్టి ఆ రోజు దాన్ని ఎటు చేసి దాన్ని బాలేదని చెప్పి విశాఖపట్నం తీసుకోవాలని చూసినాడు. మరి ఎంత విశాఖపట్నం అనేది ఎంత ప్రశాంతమైన ఊరది. ఎందుకంటే ఆ రోజు విజయలక్ష్మి గారు కూడా నిలవన్నప్పుడు కూడా అక్కడి ప్రజలు ఎందుకు తిరస్కరించినారంటే ఇక్కడ రాయలసీమ వాళ్ళు వస్తే కన్నా లేని పని చేస్తారని చెప్పి ఆ రోజు ఆమెను కూడా ఓటమి చేసినారు. మరి chandrababu naidu ఈరోజు మళ్ళీ ఈరోజు వచ్చి అక్కడ ఇది 6 నెలలు అవుతుంది గవర్నమెంట్. మేము కూడా శాసనసభ కూడా పోయి అక్కడ చూసాం పరిసరాలల్లా ఎంతో డెవలప్ చేయడానికి త్వరితగతిన కూడా ఎమ్మెల్యే కూడా క్వార్టర్స్ అన్నీ తయారు చేసి చేయాలని చెప్పి ఆయన యొక్క ఉద్దేశం అక్కడ.